వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజ్య సత్య సింధు ఆత్మహారతి అందుకో, కలం పారగ గళం సాగగ సేవ వీణియ మ్రోగగా, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందు.
శివాయ. ఓం నమః శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. వాసవి కన్యకా పరమేశ్వరికి జై. వాసవి కన్యకా పరమేశ్వరికి జై. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా.
మళ్ళీ తీస్తా ఒక ఐదు నిమిషాలు.
మా అక్కడ డ్రమ్ములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డ్రమ్ముల్లోనే వేయాలి, ఎక్కడ పడితే అక్కడ దయచేసి వేయొద్దు. ఒక సీరియల్ ప్రకారంగా రండి. అటు కొంతమంది వెళ్ళండి రెండో స్టాల్కి, అటు చివర రెండో స్టాల్ కూడా ఉంటుంది, అటువైపు కూడా వెళ్ళండి.
ఉమ్. ఉమ్.
మా లేడీస్ అటు చివరి కౌంటర్ ఏర్పాటు చేసాం, లేడీస్ అటు చివరికి వెళ్ళండి, నిదానంగా రండి. అమ్మా అటు వెళ్ళా లేడీస్, లేడీస్ అటు చివరికి వెళ్ళండి.
సరే, అందరూ కూడా ఒక సీరియల్ ప్రకారంగా యాభై మంది భక్త మహాశయులందరికీ కూడా పల్నాటి వీర తిరునాళ్ళ సందర్భంగా అన్నప్రసాద భోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున యాభై మంది భక్త మహాశయులందరూ కూడా ఈ అన్నప్రసాద భోజనాల కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా
ఐశ్వర్యాల ఆయుర్వేదాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం.
అన్నప్రసాద భోజనాల కార్యక్రమం బిగినైంది.
బియ్యం బాలవత్ బాలు నాయక్ సర్పంచ్ గారు వంద కేజీల బియ్యం, తరుణ్ చెన్నకేశవయ్య గారు యాభై కేజీల బియ్యం, బత్తుల కోటేశ్వరరావు గారు వంద కేజీల బియ్యం, బొమ్మల కొండలరావు గారు వంద కేజీల బియ్యం, హలో బోసా రామాంజనేయులు గారు కన్వీనర్ జనసేన మాచర్ల యాభై కేజీల బియ్యం, తెలగనేని లక్ష్మి గారు పట్టణ అధ్యక్షులు జనసేన కారంపూడి ఆధ్వర్యంలో జాతర సహాయ సహకారంతో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగినది. తిరునాళ్ళకు ఇచ్చేసినటువంటి భక్తులందరూ కూడా వచ్చి భోజనం వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మా లేడీస్ అటు చివరికి వెళ్ళండి. లేడీస్ చివర చివరి కౌంట్ ఏర్పాటు చేసాం, లేడీస్కి వెళ్ళండి చివర, జెంట్స్ ఇటు రండి. అది అది నొక్కు మధ్యలో. ఎవరైనా చందాలు ఇవ్వదలిచిన వాళ్ళు ఉంటే అక్కడ కమిటీ వాళ్ళకి తెలియపరవచ్చు మీ పేరుని.
ఈనాటి అన్నదాన కార్యక్రమానికి సల్వాది మాధవ్ గారు రెండు వేల నూట పదహారు రూపాయలు, ఆతుకూరి భాస్కర్ గారు రెండు వేల నూట పదహారు రూపాయలు, Super speciality hospital general hospital వారు ఇరవై ఐదు వందలు, నాగా గారు రెండు వేల నూట పదహారు రూపాయలు, తోట అల్లయ్య గారు రెండు వేల నూట పదహారు రూపాయలు, జక్కా శివ ఆటో ఎంప్లాయ్ ఫైనాన్స్ వారు రెండు వేల నూట పదహారు రూపాయలు, బస్సు హనుమంతరావు గారు ఆయుర్వేద సంఘ అధ్యక్షులు రెండు వేల నూట పదహారు రూపాయలు, ఆతుకూరి నరసింహారావు రెండు వేల నూట రూపాయలు.
అన్నం వృధా ఎవరు కూడా చేయొద్దండి.
సిరిపేరు పూర్ణచంద్రరావు గారు రెండు వేల నూట పదహారు రూపాయలు.
అన్నం చాలా విలువైంది. మనం ఇప్పుడు ఎంతో ఆకలితో వచ్చాము ఇక్కడికి. అంత ఆకలి అన్నం మాత్రం వృధా చేయొద్దండి ఎవరు కూడా. ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయొద్దు. కూరలు కానీ అన్నం కానీ మొత్తం కూడా వేయి కూడా.
బాలాజీ హీరో షోరూమ్ వారు రెండు వేల నూట పదహారు రూపాయలు. దేవతి కామేశ్వరరావు గారు రెండు వేల నూట పదహారు రూపాయలు. యూనియన్ బ్యాంక్ కారం. చిన్న ప్లేట్లు గ్లాసులు ఖాళీ రమ్ముల్లోనే వేయవలెను.
డిస్పోజల్ గ్లాసులు కాలువలో వేయొద్దండి దయచేసి. ఇక్కడ కాలువ ఇబ్బంది ఉంటుంది. ఖాళీ డ్రమ్ముల్లోనే వేయండి.
వీధిలో వాసవి సేవ అన్నప్రసాద కమిటీ ఆధ్వర్యంలో ఫౌండర్ బౌరిశెట్టి రామారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని రెండు సంవత్సరాలుగా ఎంతో దిగ్విజయంగా నిర్వహించుతున్నాము. దాతల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా రెండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. పల్నాటి వీరుతున్నాలకు ఇచ్చేసినటువంటి భక్త మహాశయులందరూ కూడా వచ్చి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మహిళా భక్తులకి అక్కడ లాస్ట్ లో స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి పూజ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని ఎవరు వృధా చేయవద్దు. ఇంకా నలుగురు భోజనం చేసేటట్టు ఉండాలి కానీ ఎవరు కూడా వృధా చేయవద్దు. ఖాళీ ప్లేట్లు గ్లాసులు ఖాళీ రమ్ముల్లోనే వేయవలను. తిన్న ప్లేట్లు గ్లాసులు ఖాళీ రమ్ముల్లోనే వేయవలేను. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ.